TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేకవీరం. మరి మనకి ఈ వారం ఏ ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయి ఈ వారంలో అనేటటువంటిది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, మరి గురుడు 19వ తేదీ అక్టోబర్ నుంచి కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతు సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు 9 అక్టోబర్ నుంచి మనకి కన్యా రాశిలో ఉండడం, ఇక రవొక్కడే 17వ తేదీ నుంచి తులరాశిలో ఉండడం, ఇక 24వ తేదీ నుంచి బుధుడు మనకి వృశ్చిక రాశి సంచారము, అలాగే కుజుడు 27వ తేదీ నుంచి మనకి ఈ యొక్క వృశ్చిక రాశి సంచారం జరుగుతుంది. కాబట్టి ఏ ఏ రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వారం అనేటటువంటిది మనం ఒక్కొక్క రాశి వారికి విడిగా పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారు ఈ వారంలో మేధావులు అయిపోతారు. గురుబలం బాగా పెరిగిపోయింది. అయితే పనులన్నీ కూడా అవడం లేదని నేను బాధపడుతూ ఉన్నారు. అటువంటి పనులన్నీ కూడా బండి కదులుతుంది. విద్యార్థులంతా కూడా చదవడం ప్రారంభిస్తారు. అయితే డిస్ట్రాక్షన్స్ ఎక్కువ అవడానికి అవకాశాలు ఉంటాయి, ఫ్రెండ్స్, ఈ పబ్బాలు, పార్టీలు అని. మీ చదువు మీరు చదువుకోండి, గణేష్ లాగా అవ్వండి చక్కగా. అదేవిధంగా ఈ యొక్క ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు ధనము కూడా చాలా సైలెంట్గా అండర్ గ్రౌండ్లో రావడానికి అవకాశాలు ఉన్నాయి. అటువంటివన్నీ కూడా ఒక స్త్రీ వలన అటువంటివన్నీ కూడా సెటిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే విచిత్రం ఏమిటంటే ఆ స్త్రీతో మీరు లాస్ట్లో గొడవలు పెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కర్కాటక రాశి వారు ఆడవాళ్ళతో ఏ విధమైనటువంటి డిస్కషన్లో పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఏమీ కూడా చేయొద్దు. ఇకపోతే అర్ధాష్టమంలో ఉన్నటువంటి రవి గ్రహ ప్రభావం వలన మన ఇంట్లో మానసిక అశాంతి అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే పిల్లలు కూడా సన్నగా పుట్టడానికి పేగులు మెళ్ళో వేసుకొని పుట్టారంటారు చూసారా, ఆ విధంగా పుట్టడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అష్టమ రాహు అనేటటువంటిది పరిపాలిస్తుంది. ఈ అష్టమ రాహు వల్ల మనకి ప్రతి పనికి కూడా కాలేదు అని అంటే ముందుగా కంగారు పోవడము, డిప్రెషన్లు ఇవి ఎదురు చూడడము ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనము ఏ పని చేసినప్పటికీ కూడా బ్రహ్మాండంగా మనకి సక్సెస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఈయన ప్రాక్టికల్గా ఈ యొక్క కర్కాటక రాశి వారు ఆలోచించాలి. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలకు అవకాశాలు ఉన్నాయి. అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడము, సినిమాలు బాగా వెళ్ళడము, సినిమా హీరోలు మంచిగా సంపాదించడము ఉంటుంది. ఇక అనారోగ్య సమస్యల దగ్గరికి వచ్చేసరికి స్త్రీల వాళ్ళకి వాళ్ళ యొక్క ఋతు పవనాలు, PCOD ఇలాంటివన్నీ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక మామూలు జనానికి ఏంటంటే దేవాలయాలకు వెళ్ళేటటువంటి వాళ్ళంతా కూడా మనకి ఈ అనాథ శరణాలయాలు, ఈ ఓల్డ్ ఏజ్ ఆశ్రమాల చుట్టూ తిరగడం అనేటటువంటిది జరుగుతుంది ఈ వారము. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నడుపుతే 8 గంటలకి దానం చేసుకోవాలా. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క అవతారాన్ని మనం చూడడం ద్వారా, ఆమెకు ఆరాధన చేసుకోవడం ద్వారా, పూజలు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మనకి కలిసి రావడం అనేటటువంటి జరుగుతుంది. శుభమస్తు.